హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. కొత్తిమీరని చాలా రోజులు నిలువ చేసుకోవడం ఎలా? ఈ పద్ధతి పాటిస్తే తప్పకుండా కొత్తిమీర అన్నది నెల రోజులు నిల్వ ఉంటుందండి. సో ఫస్ట్ అయితే మనము కొత్తిమీరని కొంచెం సేపు ఏదైనా పేపర్లో పెట్టి ఆరబెట్టుకోవాలి. రెండోది రూట్స్ని వేరు చేసేసాలి, వేరుల్ని కట్ చేసి పక్కకు పడేసుకోవాలి. తర్వాత కొత్తిమీర మొత్తము విడగొట్టుకోవాలండి. సో పండుటాకులన్నిటినీ ఏరేయాలి. ఒక్క పండుటాకున్నా కానీ మిగిలిన ఆకులన్నిటినీ చెడగొడుతుంది. బాగా పండిపోయిన ఆకులను అయితే పడేయచ్చు. అలాగే సెమీ ఇంకా పండడానికి రెడీగా ఉన్నాయి అన్న ఆకుల్ని ఒక పక్కకు పడేసుకుంటే ఒక్క కాడ కూడా వేస్ట్ అవ్వకుండా మొత్తం మీకు ఉపయోగపడేటట్టు ఉంటుందండి. ఈ వీడియో అయితే మీకు చివరి వరకు తప్పకుండా చూడండి. సో మనం ఇలా ఏరి పక్కకు పెట్టుకున్న కొత్తిమీరని పక్కకు కాడలన్నిటినీ సపరేట్గా పక్కకు పెట్టుకోండి. ఎందుకంటే కొన్నిటికి కాడలు అనేవి చాలా పెద్దగా ఉంటాయి కదా, ఆ కాడలను కూడా మనం ఎలా యూజ్ చేసుకోవాలో ముందుకి మాట్లాడుకుందాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం సెమీ ఇంకా పండడానికి రెడీగా ఉన్న ఆకుల్ని కూడా వీలైనంత పచ్చటాకులన్నీ తీసేయాలి. ఇది అయితే వేస్టేజు. ఇవి కాడలు. వీటిని కూడా ఒక చిన్న కంటైనర్లో పెట్టుకున్నారనుకోండి, రసం అది చేసుకునేప్పుడు బాగా యూజ్ అవుతుంది. ఇదైతే మొత్తం గ్రీన్ కలర్ ఉన్నది. ఎయిర్ టైట్నర్లో పెట్టుకుంటే అండి ఖచ్చితంగా నెల రోజులు మీరు కొత్తిమీర కొనవలసిన అవసరం రాదు. ఈ కాడల్ని ఈ రకంగా వాడుకోవచ్చు. సగం పండి ఉన్న ఆకుల్ని ఒక కవర్లో పెట్టుకుంటే 2-3 రోజుల్లో వాడేసుకోవచ్చు. సో ఇలా మీలో ఎంతమంది చేస్తున్నారో కామెంట్ చేయండి. సో మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే please do like, share, subscribe మరిన్ని వీడియోస్ కోసం.